Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మహాశయులు వాళ్ళు లేకపోతే ఈ ప్రోగ్రాం ఇంత విజయవంతం కాదు. ఈ టైంలో కూడా ఇక్కడ చూస్తూ ఉంటే నాడు మా ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారు చెప్తున్నప్పుడు ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, నేల ఈనిందా అంటూ చెప్పేవారు. అది ఈరోజు మా కళ్ళ ముందు కనపడుతూ ఉంది. Pawan Kalyan గారు వస్తే ఏ విధంగా అయితే ఒక సభ విజయవంతమవుతుందో అంతే విధంగా ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రేక్షక మహాశయులకి ప్రతి ఒక్కరికి గరికపాటి వెంకట గారి ద్వారా ఆయన తరపున, దర్శి నియోజకవర్గ Janasena పార్టీ తరపున, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరపున నేను మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముందే చెప్పాను నేను, ఎంతో అనుభవము, ఓపిక, సహనము ఉండాలని. అవన్నీ కూడా సార్ మీ తండ్రి గారికి నేను చెప్తున్నాను ప్రత్యేకంగా, శ్రీ గరికపాటి వెంకట గారి తండ్రి శ్రీ లక్ష్మయ్య గారికి, అదేవిధంగా వారి బావగారు శ్రీ పుల్లయ్య గారికి, అదేవిధంగా వారి తమ్ములు, నాకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్తున్నాను సార్, మిగతా వాళ్ళు ఎంతోమంది ఉండుండొచ్చు, వాళ్ళలో కృష్ణ గారు కావచ్చు, తర్వాత అందరికన్నా ముఖ్యంగా పవన్, ఆ అబ్బాయి చాలా ఓపిక సహనంగా అందరినీ కూడా చాలా జాగ్రత్తగా ఆ అబ్బాయి కోఆర్డినేట్ చేసే విధానం నాకు చాలా నచ్చింది. అదేవిధంగా గోపి గారు కూడా, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఇది మన ప్రోగ్రాం అంటూ Janasena పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలబడినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే సమయంలో నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, Janasena పార్టీని దర్శి నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి గత ఐదు సంవత్సరాలుగా నాతో వెన్నంటి ఉండి నడిచినటువంటి వివిధ కమిటీల సభ్యులు, వాళ్ళు ముఖ్యంగా తోట రామారావు గారు కావచ్చు, మాదా వెంకటశేష గారు కావచ్చు, కూటాల ప్రసాద్ గారు కావచ్చు, పుప్పాల పాపారావు గారు కావచ్చు, గుండాల నారాయణ ప్రసాద్ గారు కావచ్చు, పసుపులేటి Chiranjeevi గారు కావచ్చు, అదేవిధంగా పుప్పాల రుద్ర గారు కావచ్చు, ముఖ్యంగా IT coordinator Shri ఉల్లి బ్రహ్మ గారు కావచ్చు, ఇట్లా అంచుల వీరాంజనేయులు గారు కావచ్చు, మంచాల నరసింహారావు గారు కావచ్చు, ఇట్లా పేరు పేరు చెప్పుకుంటూ పోతుంటే ఎంతో మంది గ్రామ గ్రామాన Janasena పార్టీని బలోపేతం చేసిన ప్రతి ఒక్క జన సైనికుడికి ఈ సభా వేదికగా నేను మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నాను. నేను పేర్లు చెప్పలేకపోవచ్చు, కానీ మీ ప్రేమ, మీ అభిమానం గుండెల్లో పదిలంగా ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే స్ఫూర్తిని మనం కొనసాగిస్తూ ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ వచ్చే ఎన్నికలలో Janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని మనం గెలిపించుకోవడానికి మనం ఒక బంగారు బాట వేసుకుందామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంతటి సక్రమైనటువంటి కార్యక్రమాన్ని ఎటువంటి ఏమీ ఇబ్బందులు లేకుండా మాకు సహకరించిన పోలీస్ సిబ్బంది వారికి, ప్రోత్సహించినటువంటి మీడియా వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా శిరసు వంచి నమస్కరిస్తూ మీ Janasena పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి బొడ్డు రమేష్ బాబు, అదేవిధంగా Janasena పార్టీ నాయకులు శ్రీ గరికపాటి వెంకట గారు. సార్, మీరు నిజంగా దర్శి నియోజకవర్గానికి ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను మిక్కిలి మా అన్న పాపారావు అన్న, వాళ్ళ టీము, పిచ్చే అన్న, పిచ్చే బాబు తమ్ముడు, మా మా తమ్ముడు పిచ్చిబాబు, మేమందరం కూడా ఒకే మాటతో వచ్చే ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో Janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి ఈ మీ ముందు ప్రమాణం చేస్తూ ఉన్నాం. జై హో జనసేనాని, జై హో జనసేనాని, జై Chandrababu. Thank you sir.